చూస్తున్నారా?
యా, చూస్తున్నాను బ్రో.
ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది ఎపిసోడ్.
అయితే నిన్నటి ఎపిసోడ్ చూసుకుంటే ప్రియాంక గౌతమ్ వచ్చారు. అయితే ప్రియాంక గారు కళ్యాణ్తో ఆడారు, అది ఎలా అనిపించింది మీకు గేమ్?
యా, చాలా బాగా ఆడారు బ్రో వాళ్ళిద్దరు.
ఆ,
ఆ, ఎవరు ప్రియా కదా, సో విన్ అయింది కళ్యాణే కదా, నచ్చింది ఎపిసోడ్.
ఆ, ఓకే. అయితే భరణి గారు గౌతమ్ గారు ఆడారు, అయితే దాంట్లో గౌతమ్ విన్నారు, ఎలా అనిపించింది మీకు?
కొంచెం బాధగా అనిపించింది, భరణి విన్ అయితే బాగుండు అనిపించింది, ఎందుకంటే భరణి ఫ్యాన్ కదా అందుకు.
అంటే అతని ఆహా, అయితే అతని కెప్టెన్సీ కంటెండర్ లేదు, ఈ వీక్ కూడా కెప్టెన్ అవ్వడు ఇక భరణి. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును, నెక్స్ట్ వీక్ ఉంది కదా బ్రో.
లేదు, ఇక ఇదే లాస్ట్ వీక్ అండి కెప్టెన్.
అయ్యో అయిపోవచ్చిందా?
ఆ,
ఓకే, thank you bro.
అంటే భరణి గారిని చూస్తూ చూస్తూ మీరు వీక్లు కూడా మర్చిపోయారా?
అవును బ్రో, అంటే ఆ మత్తులో ఉండిపోయినా ఇంకా బీబీ మత్తులో.
ఆ, ఓకే. అయితే ఈ రీసెంట్ గా జరుగుతున్న వీక్ లో మీకు ఎవరి గేమ్ బాగా అనిపించింది?
నాకు కళ్యాణ్ గేమ్ బాగా అనిపిస్తుంది, చాలా బాగా ఆడుతున్నారు, తను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడుతున్నాడు, సో అందుకు నచ్చుతుంది.
ఎందుకని? అయితే మొన్న ఒక గొడవ జరిగింది. అయితే ఆ గొడవ ఆ కళ్యాణ్, రీతు, డెమోన్ పవన్, ఇమానుల్ ఈ నలుగురి మధ్యలో గొడవ జరిగింది.
దేని గురించి? డెమోన్ కళ్యాణ్. ఓకే, అది మొన్న
సో ఆ నామినేషన్ డెమోన్ది ఇమానుల్ది అయితే గొడవ మాత్రం రీతు కళ్యాణ్ చేసుకున్నారు. ఎలా అనిపించింది?
ఆ రీతు మధ్యలో వచ్చి ట్రిగర్ చేసింది కదా, సో ఆ ట్రిగర్ చేసిన క్రమంలో కళ్యాణ్ ట్రిగర్ అయిపోయిండు.
అయితే కళ్యాణ్ తప్పు ఉందా దాంట్లో అసలు?
కళ్యాణ్ తప్పు లేదు, డెమోన్ ఉంది, రీతుది ఉంది
ఆ డెమోన్ది తప్పుంది.
ఉంది.
అయితే కొందరు చెప్తున్నారు కదా, దాన్ని ఆపడం కోసం చేయి పెట్టాడు, అది చేయి మిస్టేక్ గా గొంతు దగ్గర వెళ్ళిపోయింది అని గొంతు కావాలని పట్టుకొని.
అట్లా ఎట్లా ఇట్లా వెళ్తుంది డైరెక్ట్ గా చూసినప్పుడు ఆటోమేటిక్గా ఎట్లా వెళ్తుంది చై, నాకు అదే అర్థమవుతలే. ఇట్లా పెట్టి ఇట్లా పెట్టాడు కదా, అదే
అయితే డెమోన్ అమ్మాయి ముందు హీరో అనిపించడం కోసం అట్లా చేశాడు అని చెప్తున్నారు, మీరేమంటారు?
హీరోనో జీరోనో కానీ కొంచెం యాటిట్యూడ్ అయితే తగ్గించుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది.
Okay, thank you.